స్వాహ. ఓం దశాక్షర మహామంత్రాయ మూషికవాహనాయ నాకు వసమధుగాక స్వాహ. అండరండ బహిరండ చండ ప్రచండ ఉద్దండ కోలాహల ఘోర సప్త సంహార యోగాసన ప్రియ కృపాదాయకల ఓం నమో నమ శివాయ హనుమంతవస్య స్వాహ. ఆవి ఓం దిగ్బంధనార్థం సర్వయక్షిణి వశ్యం స్వాహ. ఓం బిల్వయక్షిణి రుద్రయక్షిణి సంతానయక్షిణి సౌభాగ్యయక్షిణి ఓం కర్ణయక్షిణి ఓం బిల్వయక్షిణి ఓం రుద్రయక్షిణి ఓం సర్వయక్షిణి స్వాహ. ఆభిహం ధనయక్షిణి వశ్యం స్వాహ. ఆభి అఖండ మండలాకారే నమ అష్టదిగ్బంధనార్థం మమాయచం యజామి స్వాహ. ఆభి వాసన చూడండి, కర్పూరమేనా? ఆ రెండు తీసుకోండి. మీ మనస వాచ ఇందాక ఎట్లా చెప్పాను, మీ ఇలవేల్పు కానీ మీ దైవం ఎవరుంటారో మనస్ఫూర్తిగా మీ కష్టము మీ బాధ నాలాంటి వాడికి చెప్తే చూస్తాడు. మీ దేవుడికి మీరు చెప్పుకుంటే చేస్తాడు. చూడడం వేరు, చేయడం వేరు. పెడతానడం వేరు, అన్నం పెట్టేవాడు వేరు. అది సదాశివుడు భోళాశంకర్. నమస్కరించుకోండి. ఓం అనంతాయ నమః, అచ్యుతాయ నమః, ఓం అకారం మనం ఓం క్లీం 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 నం యం యజామ్యహం స్వాహ. ఆది ఆపాదమస్తు యుద్ధం వీరభద్రం ఏకనేత్రం నేను ప్రసన్నం మమాయ బ్రహ్మదండ కూటమ సర్వదేవతానుగ్రహం ప్రాప్తిరస్తు. దగ్గరగా దీనికి ఏం పెరుగుకులు ఏం లేవుగా. హరి ఓం వీరబ్రహ్మేంద్ర స్వరూపాయ నమః. ప్రసన్నం ఆదిష్టాన చక్రే దిగ్బంధన మమాయ చ యజామ్యం స్వాహ. ఆవిహి ఆపాదమస్తకం సర్వ పాపహరణం సర్వదోషహరణం శిరస్థానం దిగ్బంధనం మమాయ చ యజామ్యం స్వాహ. ఆపాదమస్తకం ప్రభు. ఈ కర్పూరానికి పెవిక్ కానీ అటువంటి కానీ ఏమన్నా అతికించామా?
లేదు.
మరి అతుక్కుపోయిందిగా. నెగిటివ్ ఎనర్జీ మీకు తెలియనిది బాడీలో ఉండేది. ఓం దిగ్ దిగ్బంధనం మమాయచం ప్రసన్నం దిగ్బంధనార్థం మమాయచం యజామి స్వాహ. ఆవి ఆపాదమస్తకం. నా వంక చూడండి.
పడింది చూసారా? పడింది గమనించారా? నేను ఏమైనా ముట్టుకున్నానా? దాన్నప్పుడు పడిందిగా, ఇదిగో పడింది. ఓం దినకరిణీయే నమః. ఓం ఏకనేత్రియే నమః. వెనక్కి జరగండి. ఓం అనంతమండలాకారే నమః. ప్రసన్న మమాయచం యజామి స్వాహ. ఆరు ఆపాదమస్తకం రుద్రం వీరభద్రం మహాకాయం ఏకనేత్రం. ఓం అశ్విని దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. త్రిసంధ్యా సమయే ఓం దిగ్బంధనార్థం యజామి స్వాహ. ఆది ప్రసన్న మమాయచ యజామి స్వాహ. విశుద్ధ చక్రే మూలాధార చక్రే ఓం హరి ఓం. ఇక్కడేం గాలి గీలి ఏమన్నా ఉంది? ఏమో ఉందేమో, గాలి కనపడదుగా.
లేదు, ఏర్పడుతుంది.
దారం కూడా పోగట్లే. మల్లన్న వాగ్దేవి ప్రసన్నం మమాయ చ యజామి స్వాహ.
హరి ఓం. ఇప్పుడు ఇక్కడ గాలి ఏం లేదు కదా?
లేదు.
మీలో ఉండేది బయటకు వస్తుంది. అది కర్పూరంలో అగ్నికి ఆహుతైపోతుంది. ఆ యంత్రం తనకు తానుగా కదులుతుంది. ఆ కర్పూరం మీ పక్క వస్తుంది.
కర్పూరం.
ఓం కటకటాయ స్వాహ. ఓం నమో చిన్ముద్రాయే నమ. ప్రసన్నం వశ్యం స్వాహ. ఆవి దిగ్బంధనార్థం యజామ్యం స్వాహ. ఆబి ఆబి సర్వదేవత వశీకరణ విజయ ఆజ్ఞాపిస్తున్నాడు. తిదుహు తిదుహు తిదుహు. మలయాళ తాంత్రికేన్ విజయ నంబూద్రియే నమ. ప్రసన్నం ప్రసన్నం ప్రసన్నం. సర్వదేవతా వశీకరణార్థం కదలండి. నిజ రూపదర్శనం మమాయచం యజామ్యం స్వాహ. ఆవి. మొత్తంగా వెళ్ళండి.